ఊరువాడ డప్పు చాటింపు ఎయ్యి తాత అనే బాహుబలి సినిమాల డైలాగ్ మీరు వినుంటారు. ఇది ఎందుకన్నా అంటే పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోన అనే పాటని పల్లె పల్లెలా వాడవాడకు వైన్స్ తెచ్చిండు ముఖ్యమంత్రి Revanth Reddy. అంటే ఓన్లీ దేని మీద ఫోకస్? తెలంగాణోళ్ళు తాగుడికి బానిసైన్లు కాబట్టి అక్కడక్కడ దూరం దూరం వైన్స్ ఉంటే అక్కడ దాకా ప్రజలు వెళ్ళలేకపోతుర్రు. మనము గ్రామ గ్రామానికి ఒక వైన్స్ పెడితే ప్రజలు ఆనే తాగి వాళ్ళు కష్టపడిన డబ్బులు తీసుకొచ్చి అక్కడ పెట్టి మనల్ని బాగుపరిస్తే మన జేబులు నింపుకుందామనే ఆలోచనలా కాంగ్రెస్ పార్టీ ఈ మద్యం పైన ఎక్కువగా అంటే ఊరు ఊరికి మద్యం షాపులు ఇచ్చే తీరుగా సాగుతూ ఉంది. KCR గారు ఊరి ఊరికి పల్లె ప్రగతినిచ్చిండు, KCR గారు ఊరు ఊరికి గ్రామ పంచాయతీ చేసిండు, KCR గారు ఊరు ఊరికి వీధి దీపాలు పెట్టించిండు, KCR గారు ఊరు ఊరికి సీసీ రోడ్లు పోయించిండు, KCR గారు ఊరు ఊరికి మిషన్ భగీరథ నీళ్లు తెచ్చిండు, KCR గారు ఊరు ఊర్లకు ఎన్నో అభివృద్ధి బాటల వైపుగా ఎన్నో వైకుంఠ ధామము, డంపింగ్ యార్డులు, ఎన్నో కార్యక్రమాలు నడుచుకొని వస్తూ ఉంటే KCR గారి యొక్క అభివృద్ధి మనకు అవపడుతుంది. ఊరు ఊరికి గ్రామ గ్రామానికి KCR గారు ఈ విధంగా అభివృద్ధి చేస్తే మన ముఖ్యమంత్రి Revanth Reddy ఊరు ఊరికి ఒక్కొక్క వైన్ షాపును తీసుకొచ్చిండు. మళ్ళీ ఆ రోజుల్లో వైన్ షాప్ టెండర్లు లక్ష యాభై నుంచి రెండు లక్షల మధ్యలో వైన్ షాప్ టెండర్లు ఉండే అప్లికేషన్ ఫీజులు, అంతేనా? కానీ ఇప్పుడు ఎంత ఉందంటే మిత్రులు చూడొచ్చు మీరు, ఇదే ముచ్చట. వైన్స్ అప్లికేషన్ ఫీజు మూడు లక్షల రూపాయలు. పోయిన సారితో పోలిస్తే రూపాయలు లక్ష పెంచిన సర్కార్. కొత్త ఎక్సైజ్ పాలసీ గెజిట్ రిలీజ్, త్వరలో నోటిఫికేషన్. దరఖాస్తుల ద్వారా రూపాయలు ఐదు వేల కోట్ల ఆదాయం టార్గెట్. చూశారా, దరఖాస్తుల ద్వారానే రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం. అంటే వచ్చిన వాళ్ళకి వస్తుంది, రానోళ్ళకి అటే, ఆ మూడు లక్షలు అటే. ఎంత? ఈ దరఖాస్తు ద్వారా ఐదు వేల కోట్ల ఆదాయం రూపాయలు టార్గెట్ వేసిన సర్కార్. వెలుగోడు నిజంగానే ఏదో ఏదో కానీ ప్రస్తుతానికైతే గీ మాట అయితే మంచిగా రాసిండు చూడండి. రిజర్వేషన్లు, లైసెన్స్ ఫీజుల్లో ఎలాంటి మార్పులు లేవు. డిసెంబర్ ఒకటి నుంచి కొత్త మద్యం దుకాణాలు ప్రారంభం. ఈ డిసెంబర్ అనగా నాకు గుర్తొచ్చింది, మీరు జల్దీ పోయి డిసెంబర్ మూడో తారీఖు లోన్ తెచ్చుకోండి, నేను డిసెంబర్ తొమ్మిదో తారీఖు రాగానే నేను లటక్కున వాటిని మాఫీ చేస్తాను చెప్పిండు కదా. అదేవిధంగా డిసెంబర్ ఒకటో తారీఖు రాగానే మీరు టెండర్లు వేసేయండి, లటక్కున ఐదు వేల కోట్ల రూపాయలు ఆదాయంగా టార్గెట్ పెట్టుకుంటా అని ఈ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా. ఇక ఏం లాభము? పల్లె పల్లెను సర్వం మద్యం మత్తులో ఆగం చేయడానికి ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒక వైన్స్ టెండర్ వచ్చేసి మూడు లక్షల రూపాయల అప్లికేషన్ ఫీజు వచ్చేసి దానిపైన ఐదు వేల కోట్ల రూపాయలు ఆదాయం టార్గెట్గా పెట్టుకున్నారు. అంటే రాబోయే రోజుల్లో రెండు వందలకు దొరికే బీరు కూడా రెండు వందల ఎనభై చేస్తాడు. అది పోయి మూడు వందల అరవై అవుతుంది, మూడు వందల డెబ్బై అవుతుంది, మూడు వందల తొంభై అవుతుంది, నాలుగు వందలు అయినా కూడా ఆశ్చర్యపోవక్కర్లా. ఎందుకంటే మద్యం షాపులు బాగా పెట్టాలి, ప్రజల్ని బాగా తాపియాలి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలి. ఉన్నన్ని రోజులు Revanth Reddy Revanth Reddy మంత్రివర్గం మంచిగా డబ్బులు సంపాదించుకొని బాజాప్తుగా ఇంకో వందేండ్ల వరకు గెలవకున్నా పర్లేదు, వాళ్ళ తరతరాలు ఒక ఒక పది తరాలు బ్రతికేంత డబ్బుల్ని సంపాదించుకునే ప్రయత్నంలో ఈ టానిక్ బాటిళ్ళని ఈరోజు ఊర్లకు తెచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేనేం చెప్పినా, KCR గారు పల్లె పల్లెలకు అభివృద్ధి బాటలేస్తే Revanth Reddy అదే అభివృద్ధి బాటల మద్యం వైన్లు తెచ్చి అందరినీ తాగి ఊగి సర్వం ఆగ ఆగమయ్యే విధంగా కల్తీ మందుల్ని తెప్పించి రకరకాల వైన్సుల్ని ఊర్లలో పెట్టే ప్రయత్నాలు ముఖ్యమంత్రి Revanth Reddy చేస్తూ ఉన్నాడు. దీని ద్వారా తెలంగాణ తగలబడిపోతుంది, దీని ద్వారా తెలంగాణ సంసారాలు ఎన్నో కూలిపోతాయి, దీనివల్ల తెలంగాణ ఆదాయం ప్రజల దగ్గర పడిపోతుంది కానీ ప్రభుత్వాల దగ్గర కాదు. ఇక తాగుడు ఒకటే సోయిగా మత్తులోకి ముంచేటట్టుగా ప్రభుత్వం తీసుకొస్తున్న గొప్ప అభివృద్ధి పథకము వాడవాడకు, గల్లీ గల్లీకి, ఊరు ఊరుకు మద్యం షాపులు, ఆ టెండర్ల పైసలు మూడు లక్షలు, ఇక ఆ టెండర్ ఫీజు పైన సంపాదించేది ఐదు వేల కోట్ల రూపాయలు. Mind it.